హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani vlogs twenty one. నేను ఈరోజు ఈ వీడియోలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీకూర్మం అనే విలేజ్లో ఉన్న విష్ణు ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ గ్రామం శ్రీకాకుళానికి పద పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో భక్తులకి దర్శనమిస్తాడు. భారతదేశంలో ఈ మాదిరిగా అంటే ఈ విధంగా కూర్మావతారంలో ఉన్న ఆలయం ఇదొకటే. ప్రపంచం మొత్తం మీద కూడా ఇదొకటే ఆలయం ఉంది. ఇక్కడ విశేష ఇంకా విశేషం ఏంటంటే ఇక్కడ స్వామివారు పడమటి ముఖంగా ఉంటారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఈ ఆలయం పదకొండవ శతాబ్దానికి చెందిందని సా చెందినట్టుగా ఇక్కడ శాసనాలు అయితే చెబుతూ ఉంటాయి. మీరు చూస్తున్నది ఇక్కడ శ్వేత పుష్కరిణి. ఇక్కడ గోపురాల మీద కానీ మండపాల మీద కానీ చూసినట్టయితే మనం గాంధర్వ శిల్పకళా సంస్కృతి తెలియజేస్తూ ఉంటుంది. ఈ ప్రాంతాన్ని పాలించిన కళింగులు, ఆంధ్ర చోళులు రాజవంశీయులు ఈ దేవాలయాన్ని ఎక్కువగా అభివృద్ధి చేయటం జరిగింది. ఈ ఆలయం వెలుపల వైపు ఇప్పుడు చూ చూశారు కదా, శ్వేత పుష్కరిణి ఉంటుంది. ఇక్కడ ప్రతి శిల్పం ఒక కళాఖండం. మండపంలో నూట ఎనిమిది రాతి స్తంభాలు అన్నీ కూడా ఏకశిలతో చేయబడి ఉన్నవే. ఇక్కడ శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఉన్న గర్భగుడిలో ఎడం వైపుకి మూలగా ఈ కూర్మనాథుని అవతారంలో శ్రీ మహావిష్ణువు మనకి దర్శనమిస్తాడు. ఇక్కడ నేరుగా మనం గర్భగుడిలోకి వెళ్ళొచ్చు, వెళ్ళి ఆ స్వామిని మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రసాదానికి కూడా విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. నెక్స్ట్ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ రోజువారీ అభిషేకాలు నిర్వహిస్తారు. ప్రపంచంలో రోజు అభిషేకాలు జరిపే విష్ణు దేవాలయాల్లో ఈ దేవాలయం ఒకటిగా ఉంది. తర్వాత అజంతా ఎల్లోరా గృహల్లో చూసిన కుడ్య చిత్రాలు ఉంటాయి కదా, అజంతా ఎల్లోరా గృహల్లో అటువంటి కుడ్య చిత్రాలతో ఈ దేవాలయం గోపురాలు అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దుర్గామాత వైష్ణోదేవి రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రపంచంలో ఉన్న రెండవ ఆలయం ఒకటి వచ్చి జమ్మూలో ఉంటే దుర్గామాత ఆలయం ఇంకోటి ఇక్కడే ఉంటుంది. నెక్స్ట్ వారణాసి వెళ్ళడానికి ఇక్కడ నుండి సొరంగ మార్గం ఉండేదట. వారణాసిలో ఏ విధంగా అయితే పిండ ప్రదానాలు చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా అందరూ వచ్చి పిండ ప్రదానాలు చేసి వెళ్తూ ఉంటారు. ఈ ఆలయానికి అన్ని బస్సు సౌకర్యం ఉంది. అదేవిధంగా మిగతా వాహనాల సౌకర్యం కూడా ఈ గ్రామానికి ఉంది. ఇక్కడ తాబేళ్ళను కూడా పెంచుతూ ఉన్నారు. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక ఆలయం, చాలా పురాతనమైనది. కొన్ని చోట్ల పదకొండవ శతాబ్దం, కొన్ని చోట్ల ఏడవ శతాబ్దానికి చెందిందని, కొన్ని చోట్ల రెండవ శతాబ్దానికి చెందిందని చెప్తూ ఉంటారు. చాలా విశాలమైన ప్రాకారంలో ఈ ఆలయం అయితే ఉంటుంది.